అనుభవించు రాణి, అనుభవించు రాణి. హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అయితే నిన్న వీడియోలో BREAK కావాలనిపిస్తుందని చెప్పాను కదా, BREAK అయితే వచ్చేసిందండి. ఓయ్, ఇదైతే ఊటీ అండి. కొంపదీసి నేను ఊటీ వెళ్ళిపోయానా BREAK తీసుకుని అనుకుంటున్నారా? అంత లేదు. మా ఫ్రెండ్ వాళ్ళు ఊటీ వెళ్ళారనమాట. ఇంకా తను షేర్ చేసింది. అసలే మనకి పచ్చదనం అంటే పిచ్చి కదా, అక్కడున్న గార్డెన్ అదంతా చక్కగా క్యాప్చర్ చేసి షేర్ చేశారనమాట. ఎంత బాగుందో కదా. ఇంకా నా ఆనందాన్నైనా సంతోషాన్నైనా బాధను మాత్రం కాదులేండి, అలాగే నా పిచ్చినైనా వీటన్నిటిని మీతో కూడా షేర్ చేస్తాను కదా, అందుకే ఆ క్లిప్స్ కూడా యాడ్ చేశాను. చూసారా మైసూర్ ప్యాలెస్ కూడా ఎంత బాగుందో. యాక్చువల్గా నా విష్ లిస్ట్లో ఉందని చెప్పాను కదా ఇస్కాన్ టెంపుల్. ఈ బెంగళూరు ట్రిప్ ఎప్పుడవుతుందో ఏంటో. కొంతమంది ఏమో పిలిచేవాళ్ళు లేరు అని చెప్పి ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే అయ్యో అక్కడ ఎవరన్నా చుట్టాలు ఉంటే బాగుండు, మనం వెళ్ళి ఆ ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనుకుంటారు. అదేంటో నాకు అక్కడ ఫ్రెండ్ ఉంది, అలాగే మా అక్క వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, వాళ్ళు పిలుస్తూనే ఉంటారు రండి రండి బెంగళూరుకి అని చెప్పి. అయినా కానీ మాకు వెళ్ళడానికి కుదరట్లేదన్నమాట. అట్లుంటుంది ఒక్కొక్కసారి పరిస్థితి. కొంతమంది ఏమో పిలిచి ఆతిథ్యం ఇచ్చేవాళ్ళు లేరు అని చెప్పి ఫీల్ అవుతుంటే, మనకు ఆతిథ్యం ఇచ్చేవాళ్ళు ఉన్నా కూడా మనకి వెళ్ళడానికి తీరిక లేకుండా అయిపోతుంది. సర్లేండి, ఆ కహాని అంతా పక్కన పెట్టేద్దాం. మీలో ఎవరైనా ఊటీకి వెళ్ళారా? ఊటీ, బెంగళూరు ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేశారా? సో మాకు కూడా టైం వస్తుందిలేండి, ఆ టైం రావాలి. టైం టైం అనుకుంటాం కానీ ఆ టైం వచ్చేలా మన వంతు మనం కూడా కృషి చేయాలి. సో ఆ కృషి చేసి ఆ టైం వచ్చిన రోజు మేము కూడా బెంగళూరు వెళ్ళి మొత్తం ఎక్స్ప్లోర్ చేసి మీతో కూడా షేర్ చేస్తానులేండి. మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్తూ ఉన్నారు, ఏదన్నా వెకేషన్కి వెళ్ళండి, మీరు వెళ్ళి మాతో కూడా షేర్ చేయండి, మేము కూడా చూసిన ఎక్స్పీరియన్స్ వస్తుంది అని చెప్పి. సో స్వీట్ ఆఫ్ you కదా. సమ్మర్ హాలిడేస్ వచ్చేస్తున్నాయి కాబట్టి అందరూ కొన్ని కొన్ని ప్లేసులను అయితే ప్లాన్ చేసుకుంటారు కదా వెకేషన్కి. అయితే వెకేషన్కి వెళ్ళేటప్పుడు నా సైడ్ నుంచి ఒక చిన్న సలహా అండి. మనం ఏదన్నా ప్లేస్కి వెళ్తున్నాం అనుకోండి, ఆల్రెడీ ఆ ప్లేస్ ఎక్స్ప్లోర్ చేసిన వాళ్ళు మన ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఉంటే వాళ్ళని ఖచ్చితంగా అడగండి. అక్కడ ఉన్న ప్లస్లు మైనస్లు, ఏది చూడాలి, ఏది ఎంత టైం పడుతుంది, ఎంత డిస్టెన్స్ ఉంది, అవన్నీ తెలుసుకుని వెళ్తే మనకి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. మొహమాటంతోనో ఇంకేదోతోనో వాళ్ళని అడగ వాళ్ళని అడిగేదేంటి, మనం ఓన్గా ఎక్స్ప్లోర్ చేసేద్దామని కాకుండా కొంచెం అలా మనం వాళ్ళని అడిగి తెలుసుకుని వెళ్ళాం అనుకోండి, మనకి టైం సేవ్ అవుతుంది. అలాగే ఏది చూడాలన్నది ఒక ప్లానింగ్గా చక్కగా విజిట్ చేయొచ్చు అనమాట. అలాగే బడ్జెట్ కూడా సేవ్ అవుతుంది. వెకేషన్కి వెళ్ళినప్పుడు టెన్షన్ లేకుండా రిలాక్స్డ్గా ఎంజాయ్ చేయాలంటే కొంచెం ఆ ప్లేస్ గురించి అవగాహన ఉండి అన్నీ తెలుసుకుని వెళ్తే బెటరు. ఇవాళ రేపు సోషల్ మీడియా వచ్చేసాక ఇవన్నీ చాలా ఈజీ అయిపోయాలండి. రివ్యూస్ చూసుకునే కదా మనం ఏదైనా ఎక్కడైనా విజిట్ చేసేది, స్టే చేసేది. అదన్నమాట. వెకేషన్కి వెళ్తే మాత్రం ఈ చిన్న మాటను గుర్తుపెట్టుకుని ఫాలో అయిపోండి. నేను కూడా లేండి మా ఫ్రెండ్ని ఆల్రెడీ ఊటీ గురించి అవన్నీ కనుక్కున్నాను, ఏది బాగుంది, ఎక్కడికి వెళ్ళారు, ఎంత టైం పట్టింది, అట్లా అన్నీ కనుక్కున్నాను అనమాట. సో మేము వెళ్ళాలనుకున్నప్పుడు కొంచెం యూజ్ అవుతుంది.
ఏదైనా పిల్లలు టెన్త్ క్లాస్ లోపు వెళ్తేనేనండి మనం వెకేషన్లకి. ఆ టెన్త్ నుంచి వాళ్ళ గ్రాడ్యుయేషన్ అయిపోయేలోగా వెళ్ళాలంటే త్వరగా అవ్వదు. ఎందుకంటే వాళ్ళ స్టడీస్ డిస్టర్బ్ అవుతాయేమో అని చెప్పి వాళ్ళ కోసం ఎక్కువ ఆలోచించడం ఆలోచిస్తూ ఉంటాం కదా. ప్రజెంట్ మా సిచ్యువేషన్ కూడా అలాగే ఉందన్నమాట. సరే ఇవన్నీ పక్కన పెట్టేసి నేను రెడీ అవుతున్నాను, ఎక్కడికి వెళ్తున్నానో చెప్పలేదు కదా, BREAK అన్నాను చెప్పట్లేదు ఏంటి అనుకుంటున్నారా? BREAK అంటే పెద్ద BREAK కాదులేండి, ఏదో రాష్ట్రాలు ఊర్లు దాటట్లేదు, జస్ట్ ఇల్లు దాటి వెళ్తున్నాను అనమాట కజిన్స్తో టైం స్పెండ్ చేయడానికి. కజిన్స్ అందరం గ్యాదర్ అవుతూ ఉన్నాము. ఏదో ఒకటి కొంచెం అలా బయటకు వెళ్ళి టైం స్పెండ్ చేస్తే హాయిగా అనిపిస్తుంది కదా. సో అలా కజిన్స్ అందరం వెళ్ళామన్నమాట. కజిన్ కోసం ఇంట్లో వెయిట్ చేసి చేసి కొంచెం వెయిట్ పెరిగి మొత్తానికి మెట్రో దగ్గరికి వెళ్ళి మెట్రో అయితే ఎక్కాము. ఎక్కగానే చూసారా మెట్రోలో మన ఇండియన్స్ అంతా మనం రూల్స్ BREAK చేస్తాం కదా, BREAK the rules అన్నట్టు. అది లేడీస్ అనమాట, అక్కడ మహిళలకు మాత్రమే అని రాసుందా, అయినా కానీ జెంట్స్ కూడా వచ్చేసారు. ఇంకా అలా మొత్తానికి మెట్రో ఎక్కి ఇంకా కజిన్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి చక్కగా టైం స్పెండ్ చేసాం అందరం కజిన్స్. హ్యాపీగా కొన్ని మెమరీస్ని అయితే ఫీడ్ చేసుకున్నాం. బ్రహ్మానందం గారు అంటూ ఉంటారు కదా, మంచివో చెడ్డవో కొన్ని జ్ఞాపకాలను అయితే మనం పోగు చేసుకోవాలని, జ్ఞాపకాలే మన ఆస్తులని చెప్పి. సో వీలైనంతగా మనం ఎక్కడికో వెళ్ళక్కర్లా, మన ఇంటి పక్కనున్న మన కజిన్ ఇంటికో ఫ్రెండ్ ఇంటికో వెళ్ళి కాసేపు టైం స్పెండ్ చేసినా కానీ చాలా హాయిగా అనిపిస్తుంది ఈ బిజీ లైఫ్లో. మెయిన్గా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకైతే, అంటే ఆఫీసుకి వెళ్ళే వాళ్ళకి వాళ్ళ ఆఫీస్ తరపు నుంచి ఏదో ఒక అవుటింగ్లు అవి ఉంటూ ఉంటాయి కదా. మనం ప్రత్యేకంగా బయటకు వెళ్ళాలంటే అయితే ఫంక్షన్ రావాలి, లేదా మన హస్బెండ్ పిల్లలు అందరం కలిసి అలా వెళ్తూ ఉంటాం. అలా కాకుండా మనం సోలోగా కొన్నిసార్లు అలా బయటకు వెళ్తూ వెళ్తూ ఉన్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పి నేను కూడా అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను కదా మా ఫ్రెండ్స్తో, మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఇవి చాలా హ్యాపీని ఇస్తాయండి. మన ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసింది ఒకలా ఉంటే, ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేసింది అలా మనం సోలోగా అవుటింగ్కి వెళ్ళింది అదొకలాంటి రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది అనమాట. వెళ్ళేటప్పుడు మెట్రోలో వెళ్ళాం కదా, వచ్చేటప్పుడు మాత్రం ఆటోలో వచ్చాం. సిటీని అంతా ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి, ఎందుకంటే అసలు సిటీని చూసి చాలా నాళ్ళు అయిపోయింది, అందుకని ఆటోలో వచ్చాం. ఆ మూల నుంచి ఈ మూల వరకు ట్రాఫిక్ని, డస్ట్ని, రోడ్డు మీద ఉన్న స్టాల్స్ని అన్నిటినీ ఎంజాయ్ చేస్తూ వచ్చాం అనమాట. ఇంక ఇంటికి వచ్చేసరికి ఇదిగోండి నా డ్రెస్ అయితే వచ్చేసింది. పార్సిల్ మా పిల్లలు ఓపెన్ చేయకుండా నేను వచ్చి ఓపెన్ చేస్తానని ఉంచారు. వచ్చి రాగానే వెంటనే ఓపెన్ చేశాను. నేనైతే ఏది ఎక్స్పెక్ట్ చేశానో అదే ఉందనమాట. అక్కడ రివ్యూస్లో మాత్రం చాలామంది రిటర్న్ చేసిన ఐటమ్ అని ఉంది కానీ, బట్ ధైర్యంగా నాకు ఆ కలరు ఆ వర్క్ నచ్చి ఆర్డర్ చేశాను. నాకు ఏమంటారు యాజ్ టీజ్గా వచ్చింది, అందులో ఎలా ఉందో అలా చాలా బాగా నచ్చింది.
చిరునవ్వుతో మూవీలో ప్రకాష్ రాజ్ అంటాడు కదా, మన బట్టలు బాగుండాలి మనకన్నా బాగుండకూడదని. బాగుండటం బాగోపోవటం పక్కన పెడితే కొంచెం మనం కంఫర్ట్ని అయితే ప్రిఫర్ చేయాలి, దట్టు ఈ సమ్మర్లో వేసుకునేవి. సో నాకు అది ఆ క్లాత్ అది కూడా బాగానే ఉంటుందన్న హోప్తో బుక్ చేసుకున్నాను. చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ ఉంది, మంచి డీసెంట్ లుక్ ఉంది. కలర్ మెయిన్గా మా వారికి బాగా నచ్చింది. జిడ్డు మొహంతో ఉన్నా సరే పక్కన పెట్టేసి ముందు రాగానే డ్రెస్ అయితే ట్రయల్ చేశాను. చక్కగా ఫిట్టింగ్ అది కూడా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఇంకా అవి తీసేసి ఇంకా ముందు ఫ్రెష్ అయిపోయాను. ఇంక అంతసేపు ట్రాఫిక్లో ఆ పొల్యూషన్లో వచ్చాం కదా, బాగా హెడేక్గా కూడా అనిపించేసింది. మా వాళ్ళు ఏమో స్నాక్స్ అవి బయట ఫుల్గా కుమ్మేసి వచ్చారు, బజ్జీలు పునుగులని. సో వాళ్ళు డిన్నర్ వద్దన్నారు, నాకైతే ఆకలేసేస్తుంది. ఇంకా నా కోసం మా వారు ఆమ్లెట్కి అయితే రెడీ చేసి ఉంచారులేండి. స్నానం చేసి వచ్చేసరికి చక్కగా వేడివేడి అన్నంలో ఆమ్లెట్ వేసుకుని యమ్మీగా డిన్నర్ అయితే చేసాను. ఆ తర్వాత స్వీట్ క్రేవింగ్ వచ్చేసింది. ఇంకా పిల్లల కోసం తెచ్చిన లిటిల్ హార్ట్స్ గుర్తొచ్చాయన్నమాట. అదొక పట్టు పట్టేశాను. ప్రేమించుకుందాంరా మూవీ చూసిన దగ్గర నుంచి లిటిల్ హార్ట్స్ మీద అసలు ఎంత ఇష్టం పెరిగిపోయిందో. టేస్ట్ చాలా బాగుంటాయిలేండి, బట్ ప్యాకెట్లో చాలా కొంచెం ఉంటాయన్నమాట. ఇంకా అలా నైట్ డిన్నర్ చేసి ఎక్కడక్కడ వదిలేసి ప్రశాంతంగా పడుకుని పోయానండి. ఇంకా చేసే ఓపిక అది లేదు. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగు. ఈ ఎండాకాలం సూర్యోదయం మాత్రం భలే అందంగా ఉంటుందిలేండి. స్టార్ట్ అయిన దగ్గర నుంచి కంప్లీట్గా సూర్యోదయం అయ్యే వరకు కలర్స్ ఎన్ని రకాల షేడ్స్ వస్తాయో. మీకు కుదిరితే టైం ఉంటే కనుక కంప్లీట్గా సూర్యోదయాన్ని ఎంజాయ్ చేయండి. మాకైతే ఆ భాగ్యం లేదులే ఫ్రెండ్స్. <laughs> మా ఇంటి ముందు కనిపించదు మాకు సూర్యోదయం. అయితే టెర్రస్కి వెళ్ళాలి, టెర్రస్ మీద అంత టైం స్పెండ్ చేయాలంటే బట్ ఓకే చేయొచ్చు, ఒకసారి ప్లాన్ చేసుకోవాలి. చాలా బాగుంటాయి ఆ షేడ్స్ మాత్రం. నా ఫోన్లో క్యాప్చర్ అవ్వలేదు కానీ డైరెక్ట్గా చూడటానికి చాలా బాగున్నాయి. నైట్ ఎక్కడక్కడ వదిలేసాను కదా, మార్నింగ్ నా కోసం అన్నీ రెడీగా ఉన్నాయన్నమాట. ఎక్కువ లేవులేండి, కొన్ని గిన్నెలు ఉన్నాయి. సో ఇంకా అవి వాష్ చేసుకుని వంట అయితే స్టార్ట్ చేయాలి. మరి మా పెద్ద పాపకి చిన్న పాపకి బ్రేక్ఫాస్ట్ లంచ్ అన్నీ రెడీగా ఉంచాలి కదా. ఏది ఎలా ఉన్నా మళ్ళీ మన రెగ్యులర్ లైఫ్లో పడిపోవాలన్నమాట. బట్ నిన్న తీసుకున్న చిన్న BREAK అయితే చాలా బాగా అనిపించింది. అదేదో అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నాంలేండి, మరీ ముందు కాదు, జస్ట్ అలా అందరం అనుకున్నాము, ఓకే ఓకే అనుకుని ప్రొసీడ్ అయిపోయాము. నాకు కూడా హెల్ప్ అయిపోయిందనమాట. ఇంకా లంచ్లోకి మామిడికాయ పప్పు చేద్దామని చెప్పి మామిడికాయ బయటకు తీసాను. అబ్బాయి ఎప్పుడు పప్పు ఏం తింటాంలే, అసలు పులిహోర చేసి చాన్నాళ్ళు అయిపోయింది కదా, సరే పులిహోర చేసేద్దామని స్టార్ట్ చేశాను. మామూలుగా అయితే ఉగాది రోజు చేస్తాను మామిడికాయ పులిహోర, ఈ సీజన్లో మామిడికాయలు వచ్చాక. బట్ ఈసారి ముందే తినాలనిపించేసింది, ఇంక అందుకని చెప్పి చేసేస్తున్నాను. దానికోసం చక్కగా మామిడికాయ క్యారెట్ కూడా వేసుకుంటాను లాస్ట్లో, బాగుంటుంది అనమాట. ఇంకా అవి తురిమేసి పెట్టుకున్నాను. పులిహోరకి పోపే కదా మెయిన్, చక్కగా సిమ్లో పెట్టుకుని మంచిగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పులిహోరలోకి పచ్చిమిర్చి పొడవుగా చీల్ చీలికల్లాగా వేస్తే బాగుంటుంది. బట్ మా పిల్లలు ఏంటంటే తీసి పక్కన పెట్టేస్తారు ఈజీగా. కానీ ఇలా మామిడికాయ పులిహోరలో పులుపుతో పాటు కారం కూడా తగిలితేనే ఆ టేస్ట్ బాగుంటుంది. సో వాళ్ళు పక్కన పెట్టేస్తే ఆ ఫ్లేవర్ని ఎంజాయ్ చేయలేరు కదా అని చెప్పి పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. సో వాళ్ళు పక్కన పెట్టలేరు, టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు కూడా.
తురుముకున్న మామిడికాయనైతే చక్కగా వేయించుకోవాలండి. అప్పుడు రెండు రోజులున్నా పాడవకుండా ఉంటుంది మామిడికాయ పులిహోర. చేసినప్పటికన్నా సాయంత్రానికి బాగుంటుంది కదా. మిథునం మూవీలో బాలసుబ్రహ్మణ్యం గారు చెప్తారు కదా, ఏ ఫుడ్ ఎప్పుడు తింటే ఎలా తింటే బాగుంటుందో. సో ఆ మూవీ మీలో చాలామంది చూసే ఉంటారు, చూడకపోతే మాత్రం తప్పకుండా చూడండి అండి. ఎంత మంచి సినిమా అంటే మనం ఇన్వాల్వ్ అయిపోతాం. ఆ రెండు క్యారెక్టర్స్ మన హస్బెండ్ అండ్ వైఫే అన్నట్టు ఇన్వాల్వ్ అయిపోతాం అనమాట. ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన సినిమా. ఇంకా అలా చక్కగా సిమ్లో వేయించుకున్నాను. దానిలో నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు వేయించుకుంటే టేస్ట్ అది బాగుంటుంది, త్వరగా పాడవకుండా కూడా ఉంటుంది. మామిడికాయ టెంక చూపించాను కదా, దాన్ని అలా ఊరికే పారేయకుండా సాయంత్రం పప్పుచారు పెడతాను అనమాట. దానిలో వేసి కాసేపు మరిగించామనుకోండి, చక్కగా పులుపు దిగిద్ది, టేస్ట్ బాగుంటుంది. పప్పులో ఉడికిద్ది కాబట్టి డైరెక్ట్ దాన్ని చక్కగా చీకి చీకి తినొచ్చు కూడా. ఇంకా మా అమ్మాయి వచ్చి బ్రేక్ఫాస్ట్ ఊతప్పం వేయమందనమాట, మంచి కలర్ఫుల్గా. సరే అందుకని చెప్పి కొంచెం క్యారెట్ తురుమైతే ఉంచేసాను ఊతప్పం కోసం. మామిడికాయ బాగా వేగాక ఉడికించుకున్న అన్నం వేసి కలుపుకోవటమే. అన్నం ఎప్పుడైనా చల్లగా ఉండాలి, ఫ్రైడ్ రైస్కైనా పులిహోరకైనా అప్పుడే తునిగిపోకుండా వస్తుంది. సో దీనికి నార్మల్గా సింగిల్ పాలిష్ రైస్ కాకుండా మామూలు రైస్ పెట్టాను అనమాట. పులిహోరకైనా ఫ్రైడ్ రైస్కైనా కొంచెం ఆ వైట్ రైస్ ఉంటేనే ఆ ఫ్లేవర్ అది పడుతుంది, కంపేర్ టు బ్రౌన్ రైస్ లేదంటే సింగిల్ పాలిష్ రైస్ కన్నా. సో పులిహోర పని అయిపోయింది, దాన్ని పక్కన పెట్టేసి ఊతప్పం కూడా వేసేసాను. చూసారా, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్, జీలకర్ర, ఇంత యమ్మీగా ఊతప్పం అయితే రెడీ అయిపోయింది. మంచిగా టేస్టీగా ఉంటుంది, చక్కగా సఫిషియెంట్గా ఉంటుంది అనమాట, టమ్మీకి కూడా ఫుల్గా. ఇంకా జ్యూస్ అంటూ ఏం చేయలేదులేండి. సో ఇంక ఇదే కొద్దిగా హెవీగా ఉంటుంది కదా, ఈవినింగ్ ఇవ్వచ్చులే అని చెప్పి. సో ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారనమాట. బాక్సుల పని అయితే అయిపోయింది. అమ్మయ్య, వాళ్ళు వెళ్ళిపోతే ఇంకా రాజ్యం అంతా నాదే, నా ఇష్టం అన్నట్టు ఉంటుంది అనమాట. సో లీజర్గా పనులు చేసుకోవచ్చు. వాళ్ళని పంపించాక నేను ఒక ఐటెం చేశాను, అదేంటన్నది అయితే షేర్ చేస్తాను ఇప్పుడు. టొటడాయ్, ఇదే అనమాట నేను చేసే ఐటెం. ఏంటనుకుంటున్నారా? అన్నంతో పునుగులు. ఫస్ట్ టైం చేస్తున్నానండి నేనైతే ఇది, ఇంతవరకు అసలు ఎప్పుడూ ట్రై చేయలేదు. అయితే అంటూ ఉంటారు అన్నాన్ని అలా మిక్సీలో వేయకూడదని, అందుకని నేను కూడా ఇన్నాళ్ళు చేయలేదు. బట్ ఓకే, ఒకసారి ట్రై చేద్దాం కదా అనిపించింది. చిన్నపిల్లలకి చిన్నప్పుడు అన్నం తినలేరా కదా, చాలామంది మిక్సీలో వేసి పెడతారు. బట్ అప్పుడు పెద్దవాళ్ళు అంటూ ఉంటారు అనమాట, అలా మిక్సీలో వేయకూడదు అన్నాన్ని, స్పూన్తోనో గరిటతోనో మెతపాలి కానీ అని చెప్పి. అలా నేను కూడా అప్పుడు యూట్యూబ్లో అక్కడ చూసినప్పుడు ఏమోలే ఎందుకులే అని చెప్పి ట్రై చేయలేదనమాట. బట్ ఓకే సరే చూద్దాం, ఉంది కదా అన్నం, కొంచెం ట్రై చేద్దామని స్టార్ట్ చేశాను. ఇంకా అన్నంతో పాటు కొంచెం నానబెట్టిన అటుకులు కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా దానిలోకి కొంచెం పెరుగు, కొంచెం బియ్యపిండి, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర జీలకర్ర రుచికి సరిపడా ఉప్పు, అంతే. ఇవి మాత్రం వేసుకుని కలుపుకున్నాను. బియ్యం పిండి ఏంటంటే మనకి ఆ టెక్చరు అడ్జస్ట్ అయ్యేలాగా, పునుగుల పిండి కన్సిస్టెన్సీ వచ్చేలాగా అనమాట.
కొంచెం పెరుగు వేసుకున్నాను. అంటే మనకి బియ్యం పిండి వేస్తేనే మనకు ఆ పునుగుల టెక్స్చర్ వస్తుంది కాబట్టి, బైండింగ్లా కూడా హెల్ప్ అవుతుంది కాబట్టి బియ్యం పిండి వేసుకున్నా. అది మిక్స్ అయ్యేంత వరకు పెరుగు వేసుకున్నాను అనమాట. సో మరీ పలచగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకున్నాను. ఫస్ట్ టైం కదా, అసలు ఎలా వస్తాయో అనే టెన్షన్ అనమాట. అందుకే చాలా కొంచెం స్టార్ట్ చేశాను అనమాట. ఓకే, ఫెయిల్ అయితే ఆపేద్దాం, సక్సెస్ అయితే కంటిన్యూ చేద్దాం అని చెప్పి ఇంకా కలిపిన పిండిని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసుకుని పునుగులేసి ఫ్రై చేసుకోవడమే. అయితే ఇలా కొత్త ప్రయోగాలు చేసేటప్పుడు నాకు కొంచెం టెన్షన్గా ఉంటుంది, అవి ఎక్కడ పేలుతాయో అని చెప్పి. ఇంతవరకు నాకు ఏవి ఇదవ్వలేదు, కానీ ఫస్ట్ టైం పొటాటో ఫింగర్స్ చేసేటప్పుడు దానిలో చీజ్ వేయాలి, అలాగే ఆమె చిల్లీ ఫ్లేక్స్ వేయాలని చెప్పిందనమాట. చిల్లీ ఫ్లేక్స్ వేసానా డమాల్ డమాల్ అని తెగ పేలిపోయినాయి. నాకేం కాలేదు కానీ మా కిచెన్ గోడలంతా పికాసో ఆర్ట్ లాగా పడిపోయినాయి అనమాట ఆ నూనె మరకలు. సో అందుకని నాకు భయం ఈ డీప్ ఫ్రైవి కొత్త ఐటమ్స్ ఏమన్నా ట్రై చేయాలంటే. ఇందులో కూడా పచ్చిమిర్చి వేసాను కదా, ఆ సీడ్స్ ఏమన్నా ఇదవుతాయేమో అనుకుని భయం భయంగా దూరం దూరంగా వేసాను, కానీ బట్ ఏం అవ్వలేదన్నమాట. చక్కగా స్మూత్గానే ఫ్రై అయిపోయినాయి. డీప్ ఫ్రై ఐటమ్స్ చేసేటప్పుడు తగు జాగ్రత్తగా ఉండాలి. మనం రెగ్యులర్గా చేసే రెగ్యులర్గా చేసే ఐటమ్స్ అయినా ఒక్కోసారి పేలుతూ ఉంటాయి. సో అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలండి. నేనైతే భయం భయంగానే వేశాను, కానీ అవైతే నన్ను ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా చక్కగా ఫ్రై అయిపోయాయి అనమాట. టేస్ట్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయండి, మంచి క్రిస్పీగా వచ్చాయన్నమాట. సో యమ్మీగా మామిడికాయ పులిహోరతో పాటు అంతకన్నా యమ్మీగా అన్నంతో చేసిన పునుగులు బ్రేక్ఫాస్ట్కి అయితే ఎంజాయ్ చేసేసాను. రేడియోలో పాటలు ముఖ్యం కదా.
నాగస్వరం ఊదుతుంటే నాగినట్టు ఎంటాబడి వస్తున్నా నీ పట్టా గొలుసు సప్పుడింటూ పట్టనట్టే తిరుగుతున్నవే.
సో అదండి, యమ్మీగా నా బ్రేక్ఫాస్ట్ని అయితే ఎంజాయ్ చేసేస్తాను మంచి పాటలు వింటూ. ఇదండి నా బ్రేక్ స్టోరీ. సో నేనైతే ఇలా చిల్ అయిపోయి రిఫ్రెష్ అయిపోయి మళ్ళీ రెగ్యులర్ లైఫ్లో పడిపోయాను. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching అండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Keep supporting me. Bye. పునుగుల సౌండ్ ఎలా ఉందో చూడండి. కాదు కాదు వినండి, అంత క్రిస్పీగా వచ్చాయి. ఎంత బాగున్నాయో.